Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి మా నాన్నమ్మ చేసే రెండు రకాల పచ్చిపులుసులు. చింతపండుతో పచ్చిపులుసు, ఈ సీజన్లో ఎక్కువగా దొరికే చింతకాయతో కమ్మటి పచ్చిపులుసు. పచ్చిపులుసు చేసిన రోజు మా ఇంట్లో అయితే ఎంత మంచి కర్రీస్ ఉన్నా, నాన్ వెజ్ కర్రీస్ ఉన్నా కూడా పక్కన పెట్టేసి మొత్తం అన్నాన్ని ఈ పచ్చిపులుసుతో తినరండి, జుర్రుకుంటూ తాగుతారు. అంత కమ్మగా చేస్తుంది మా నానమ్మ. నేను నేర్చుకున్న మా నానమ్మ దగ్గర ఈ పచ్చిపులుసు మీకు కూడా ఎలా చేయాలో చూపిస్తా పదండి. ముందుగా అసలు సిసలైన పాతకాలం పద్ధతిలో చింతపండుతో కమ్మటి పచ్చిపులుసును ఎలా చేయాలో చూసేద్దాం.
దీనికోసం ముందుగా నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. ఈ చింతపండు నానేలోపు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక పెంకను కానీ ఇలా నాన్ స్టిక్ ప్యాన్ కానీ పెట్టుకోండి. అప్పటి కాలంలో అయితే ఐరన్ పెంకలు, చపాతీ పెంకలు, దోశ పెంకల పైనే ఈ ప్రాసెస్ చేసేవారు. ఇక్కడ ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక 3-4 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఇలా నూనె వేయకుండానే అటు ఇటు కదుపుతూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలను వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు కూడా అటు ఇటు కదుపుతూ ఒక 30 సెకండ్స్ పాటు వేయించుకోవాలి. ఇలా ఇవి రెండు డ్రై రోస్ట్ అయిన తర్వాత ఒక 10-12 కరివేపాకు రెమ్మలను వేసుకొని ఇవి కూడా క్రిస్పీగా అయ్యే వరకు డ్రై రోస్ట్ చేసుకోండి. ఇవి చల్లారే వరకు పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి వీలైనంత వాటర్ని యాడ్ చేస్తూ ఇలా పల్చగా చింతపండు రసాన్ని తీసుకోవాలి. మీరు ఎప్పుడు పచ్చిపులుసు చేసినా చింతపండు రసం అనేది ఇలా లిక్విడ్గా, ట్రాన్స్పరెంట్గా పల్చగా ఉంటేనే పచ్చిపులుసు అనేది కమ్మగా ఉంటుంది. పులుసు చిక్కగా తీసారనుకోండి, చింతపులుసు అన్నంలో పోసుకొని తిన్నట్టు ఉంటుంది. కాబట్టి ఇలా పల్చగా తీసుకోండి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పులుసులో పిసికినట్టు చేస్తేనే ఆ ఉల్లిపాయలోని ఫ్లేవర్ అనేది రసానికి పడుతుంది. కాబట్టి ఇలా 1-2 మినిట్స్ పాటు ఉల్లిపాయ ముక్కలను నదుపుతూ ఇలా చేత్తో నలుపుతూ రసంలో వేసుకోవాలి. అలా అయితేనే కమ్మటి టేస్ట్ వస్తుంది. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేయండి. ఫ్రెష్గా నూరుకున్న ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా ఈ రసంలో కలిపేయండి. ఇదంతా కలిపిన తర్వాతనే మనము డ్రై రోస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలను వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పైన పైనే నదపండి. మరీ ఎక్కువగా పిసకకండి. అలా అయితే పచ్చికారం అనేది రసానికి బాగా పట్టి పులుసు మరీ కారంగా అవుతుంది. కాబట్టి ఇలా జస్ట్ పైన పైననే నలపాలి. అలా అయితేనే ఈ పచ్చిమిర్చిలోని ఫ్లేవరు, వెల్లుల్లిలోని ఫ్లేవరు, కరివేపాకు ఫ్లేవర్ అనేది చక్కగా రసానికి పడుతుంది. పచ్చిమిర్చి బాగా కారం ఉంటే మాత్రం మరీ లైట్గా నలిపేయాలి. కొంచెం కారం తక్కువగా ఉంటే మరీ ఎక్కువగా మెదిపేయండి, అంతే. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ ప్రాసెస్ అంతా ముందుగానే చేసి పెట్టుకోవాలి. ఇదంతా రెడీ చేసిన తర్వాతనే ఈ పచ్చి పులుసుకు తాలింపు పెట్టుకోవాలి.
ఇలా మనము కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ ఫ్లేవరు చక్కగా పులుసుకు పట్టించిన తర్వాత తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టేసుకోండి. గిన్నె వేడెక్కిన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. కొన్ని కరివేపాకు రెమ్మలు, పావు టీ స్పూన్ పసుపును వేసి తాలింపును చక్కగా వేగనివ్వాలి. ఇదంతా హై ఫ్లేమ్లో పెట్టుకునే చేయండి. తాలింపు వేగిన తర్వాతనే మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు పచ్చి పులుసును దీంట్లోకి వేసేసేయండి. వేసిన తర్వాత జస్ట్ ఒకసారి ఇలా తాలింపంతా పచ్చి పులుసుకు పట్టేలా కలిపేయాలి. కలిపిన తర్వాత కొంచెం అంతా ఫ్రెష్గా శుభ్రం చేసుకున్న కొత్తిమీర కాడలతో సహా వేసి కలిపేయండి. పచ్చి పులుసు మాత్రం స్టవ్ పైన పెట్టి మరిగించద్దండి. అలా మరిగిస్తే టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. జస్ట్ పచ్చి పులుసు ఇలా గోరువెచ్చగా అయ్యే వరకు ఒక 1 మినిట్ మాత్రమే ఉంచి వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. అలా అయితేనే పచ్చి పులుసు అనేది కమ్మగా ఉంటుంది. అన్నంలో పోసుకొని తినకుండా తాగుతూ జుర్రుతూ తింటారు. అంత టేస్టీగా ఉండే మా నాన్నమ్మ చేసే పచ్చి పులుసు అయితే మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం.
ఇప్పుడు చింతకాయతో పాతకాలం పద్ధతిలో పచ్చి పులుసును ఎలా చేయాలో చూసేద్దాం పదండి.
చింతకాయ పచ్చిపులుసు కోసం లేతగా ఉన్న చింతకాయను తీసుకోవాలి. ఈ సీజన్లోనే ఈ టైంలో దొరికే ఈ చింతకాయను ఓమనగాయ అని కూడా పిలుస్తారు. ఇలా లేతగా ఉన్న ఓమనగాయను తీసుకొని మనకు కావలసినంత ఓమనగాయను ఒక గిన్నెలోకి వేసుకొని నీళ్లు మార్చుకుంటూ ఒక 2-3 సార్లు శుభ్రంగా చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసిన తర్వాత చింతకాయ మునిగేంత వరకు వాటర్ పోసేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. చింతకాయ ఉడకడానికి ఎక్కువ సమయం పట్టకుండా జస్ట్ ఒక 3-4 నిమిషాల్లోనే ఇలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇలా ఒక్కసారి చెక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత చింతకాయలోని గుజ్జును ఇలా నలుపుకుంటూ బయటకు తీయాలి. మరీ ఎక్కువగా నలిపితే లోపల ఉన్న గింజ నలిగి చేదు వస్తుంది కాబట్టి ఇలా పైన పైనే నలిపి తర్వాత దీంట్లో సుమారుగా ఇలా ఒక 2 కప్పుల నిండా వాటర్ పోసుకుంటూ ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. మరొక గిన్నెలోకి ఇలా స్ట్రైనర్ను పెట్టేసుకొని ఒకసారి ఫిల్టర్ చేయండి. తర్వాత మళ్ళీ ఈ గుజ్జును అదే గిన్నెలోకి వేసుకొని మళ్ళీ ఒక కప్పు వరకు వాటర్ వేసుకుంటూ మళ్ళీ ఒకసారి ఇలా వేళ్ళతో నలిపితే లోపల ఏమైనా గుజ్జు మిగిలిపోతే కంప్లీట్గా వస్తుంది. ఇలా జస్ట్ ఒక 2 టైమ్స్ మాత్రమే చేయాలి. మరీ ఎక్కువగా చేస్తే చింతకాయ రసం అనేది చేదు వస్తుంది. ఇలా చింతకాయ నుండి చింతకాయ రసాన్ని తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అసలైన బామ్మల కాలం పద్ధతిలో చింతకాయ పచ్చిపులుసు చేయాలంటే ఇలా స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న ఐరన్ పెంకను పెట్టుకోవాలి. పెంక వేడెక్కిన తర్వాత 4 నుంచి 5 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. సిమ్లో పచ్చిమిర్చి ఒక 2 నిమిషాలు చక్కగా వేగిన తర్వాత దీంట్లోకి 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మరొక 2 నిమిషాల పాటు పచ్చిమిర్చి ఈ విధంగా మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి అన్ని వైపులా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మనం ముందు తీసి పెట్టుకున్న చింతకాయ రసంలోకి వీటిని వేసుకోవాలి.
ఇలా ఈ చింతకాయ రసంలో వేసి వీటిని వేళ్లతో ఇలా నలిపితే పచ్చిమిర్చిలోని కారము, వెల్లుల్లిలోని రసము పోయి చింతకాయ పచ్చిపులుసుకు అసలైన రుచి వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా వేళ్లతో పచ్చిమిర్చిని, వెల్లుల్లిని పూర్తిగా రసంలో నలిపేయండి. అలా అయితేనే దీనికి అసలైన రుచి వస్తుంది. ఇలా చేసిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగును కూడా ఇదే మాదిరిగా ఇలా వేళ్లతో నలుపుకుంటూ చింతకాయ రసంలో కలపాలి. అలా అయితేనే ఉల్లిపాయలోని రసం కూడా చింతకాయ రసానికి చక్కగా పడుతుంది. తర్వాత ఈ చింతకాయ రసానికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి కలిపేయండి. తర్వాత ఒక్కసారి ఇలా చేతిపైన వేసుకొని టేస్ట్ చేయండి. పుల్లగా అనిపిస్తే కొన్ని వాటర్ని యాడ్ చేయండి. సాల్ట్ ఏమైనా తక్కువగా అనిపిస్తే మరికొద్దిగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొన్ని కరివేపాకు రెమ్మలు, కొత్తిమీర, పావు టీ స్పూన్ పసుపు, ఫ్రెష్గా నూరుకున్న అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తాలింపు వేడివేడిగా ఉన్నప్పుడే మనం రెడీ చేసుకున్న పచ్చిపులుసులో వేసి కలిపేయండి. తాలింపు ఎప్పుడైనా పచ్చిపులుసులో కలిపేటప్పుడు వేడిగా ఉంటేనే అప్పుడు చింతకాయ రసం అనేది పచ్చి పచ్చిగా ఉండకుండా అసలైన టేస్ట్ వస్తుంది. చూసారు కదండి అసలైన ట్రెడిషనల్ స్టైల్ చింతకాయ పచ్చిపులుసు. ఈ పచ్చిపులుసును ఈ పద్ధతిలో చేశారంటే అన్నాన్ని తినకుండా తాగాల్సిందే, అంత కమ్మగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి